అర్థమైంది కదా? రోజు రోజుకు సగటు సామాన్య భక్తులకు వేగంగా దర్శనాలు చేయించడానికి, వసతి కల్పించడానికి బదులు ధనిక భక్తుల దేవుడిగా మార్చేస్తున్నారు తిరుమల వెంకన్నను. అనుకోవడానికి కఠినంగా వినిపించినా దేవుడిని ధనికులకు దారాదత్తం చేయడం ఇది. ఇప్పటికే ఆర్జిత సేవలకు ప్రాధాన్యం ఇస్తూ వివిఐపీల సేవల్లో తరిస్తున్న యంత్రాంగం దేవస్థానాన్ని మరింత వ్యాపారీకరిస్తోంది. జగన్, చంద్రబాబు ఎవరైతేనేం అందరిది ఇదే బాట. సగటు ధర్మ దర్శనం భక్తులకు అగచాట్లు పాట్లు, గంటల తరబడి వెయిటింగ్లు. డబ్బున్న భక్తులకు మాత్రం అంటే కోటి విరాళం ఇస్తే సరి, ఏదంటే అది దేవుడిగా చూసుకుందట దేవస్థానం. వసతి, ప్రసాదం, వేదాశీర్వచనం, శేషావస్త్రం, what not, కాంట్రాక్టులు, నియామకాలు, కొనుగోలు, దందాలు పక్కన పెడితే ఈ ఆస్థాన పాలకులు అక్షరాల ఆ దేవుడినే శాసిస్తున్నారు. కోటి విరాళం ఇచ్చే దాతలకు జీవితకాలంలో దాతతో పాటు నలుగురికి ప్రతి ఏడాది వివిధ రకాల సౌకర్యాలను టీటీడీ కల్పిస్తోంది. సంవత్సరంలో మూడు రోజులు సుప్రభాత సేవ, మూడు రోజులు బ్రేక్ దర్శనం, నాలుగు రోజుల పాటు సుపపదం ప్రవేశ దర్శనం ద్వారా శ్రీవారి దర్శనం చేసుకోవచ్చు. వీటితో పాటు పది పెద్ద లడ్డూలు, ఇరవై చిన్న లడ్డూలు, దుప్పట్లు, రవిక, మహాప్రసాదం ప్యాకెట్లు, ఒకసారి వేద ఆశీర్వచనం వంటి సౌకర్యాలను పొందవచ్చు. వీటితో పాటుగా మూడు వేలు రుసుం విలువ చేసే వసతి గదుల సదుపాయం మూడు రోజులు కల్పిస్తారు. అంతేకాక జీవితకాలంలో ఒకసారి దాతకు ఒక ఐదు గ్రాముల శ్రీవారి బంగారు డాలర్ మరియు ఒక యాభై గ్రాముల సిల్వర్ డాలర్ను తగిన ఆధారాలను కార్యాలయం వారికి చూపించి పొందవచ్చు. What a business!